హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు అయితే ఆదివారం అండి. అంటే ఇంక ఉదయాన్నే లేసాను. ఎలాగో ఇంకా చిన్న వీడియో అనేది ఇలా తీద్దాం కదా అనేసి అయితే మీకు చూపిస్తున్నాను. రాత్రి చాలా పెద్ద వర్షం పడిందండి. ఇంకా ఇల్లంతా చాలా చిందరవందరగా ఉంది. మాకేంటంటే వర్షం కానీ పడిందంటే ఇల్లంతా కడుక్కుపోతాడు తీరిపోద్ది, పట్ట పగలు చుక్కలు కనబడతాయండి. అంటే మా పని అంత ఉంటుందన్నమాట. తెల్లవారు 5:30కు లెగిస్తే 7 గంటల వరకు పని చేస్తూనే ఉండాలి. ఇంకా మబ్బుగానే ఉంది, మళ్ళీ వర్షం పడేలా ఉందన్నమాట. ఇంక ఇప్పుడు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలన్నమాట. ఇంతకు ముందు అయితే వాకిలు ఉన్నప్పుడు చక్కగా తుడిసేసి కొద్దిగా కళ్ళాపేసి ముగ్గేసేస్తే సరిపోయేదండి. ఈ గచ్చు చేయించినప్పటి నుంచి కూడా కొంచెం పని అయితే మాత్రం చాలా ఎక్కువైపోయింది. మాకు ఈ మెట్ల మీద నుంచి నీరైతే వస్తుందండి. ఇంక అందుకని ఇదంతా పదునైపోద్ది. మళ్ళీ మొత్తంగా ఒకసారి శుభ్రంగా కడిగేసి ఇంకా తడిగుడ్డ అయితే పెట్టేసాను అనమాట. చూస్తున్నారా, చాలా పని ఉంటుందండి. వర్షం పడితే మాత్రం చాలా పని ఉంటుంది. ఎందుకంటే ఇంకా నీరంతా ఇలాగా లోపలికి వస్తుంది అనమాట, షెడ్ లోపలికి. ఇంకా మొత్తంగా ఒకసారి కడిగేసి నా ముక్కతో అయితే ముగ్గు వేస్తున్నానండి. చాక్ పీస్ వేస్తే బాగా కనిపించేది, నా ముక్కతో పెట్టాను. అయినా ఆరిన తర్వాత ముగ్గు అయితే బాగానే కనిపిస్తుంది. పెట్టేటప్పుడు మాత్రం ఎక్కడ ఎలా పెడుతున్నానో కూడా నాకు తెలియదు, అలా రౌండ్ తిప్పుతానమాట ముగ్గునైతేనే. ఇక్కడైతే పర్వాలేదండి, ముగ్గు బాగానే కనిపిస్తుంది పెట్టేటప్పుడు. ఇంకా కడిగేసి ఇంటి ముందు ముగ్గు అయితే వేసాను. ఇంకా టీ అయితే ఇంకా ఇల్లు శుభ్రం చేసుకుని వచ్చేసరికి పెద్దమ్మ అయితే టీ పెట్టి ఉంచింది. ఇంకా అందరికీ కూడా టీ అయితే ఇచ్చేసాను అనమాట. ఏదైనా సరే వర్షం పడకపోతే పని తక్కువ అనిపిస్తుందండి. వర్షం మాత్రం పడిందంటే మాత్రం చాలా పని ఎక్కువ. చూస్తారా ఎంత వరండా ఉందో, మెయిన్ రోడ్ అంత ఉంటుందండి మాకైతేనే. ఇదంతా కడిగేసరికి దెబ్బకి నడుము ఇరిగిపోద్ది, అంత పని ఉంటుంది. ఎప్పుడు వర్షం పడినా మాకు ఇంకింతే పని ఉంటుంది. వాతావరణం అయితే చాలా చల్లగా ఉందండి, మళ్ళీ వర్షం పడేటట్టు ఉందన్నమాట. ఇంకా టిఫిన్ కోసం అయితే ముందు రోజు నైటే మినపరుబ్బు రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. దాన్ని అయితే ఇప్పుడు ఇడ్లీ పెడతాను అనమాట. ఇడ్లీ అలాగే మామూలు అట్లు వేస్తాను. ఎప్పుడైనా సరే ఇలా మినపరుబ్బు రుబ్బేసి ముందు రోజు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా మర్నాటికి మనకి ఇడ్లీ పెట్టుకోవడానికైనా టిఫిన్ తయారు చేసుకోవడానికి బాగుంటుందండి. అయితే ఎప్పుడు కూడా ఆదివారం వచ్చిందంటే చద్దన్నం మాత్రం అంటే చల్లదనం అనమాట. మేము చల్లదనం అంటాము. చల్లదనం అయితే అస్సలు మానవండి. గంటలు ఒకటి అయిపోయాయి, లేకపోతే చల్లదనం చేసేదాన్ని. అయితే ముందు రోజు నైటే వండేసి తురిపేస్తాను అనమాట గింజేసి. ఇంకా గంటలు అయిపోవడంతో ఇంకా బియ్యం ఎందుకులో పెట్టడం, మినపరుబ్బు ఉంది కదా అనేసి అయితే ఇక్కడ ఇడ్లీ పెడుతున్నాను అనమాట. ఎక్కువగా మేము చల్లదన్నం తింటామండి. ఎందుకంటే ఇంతకుముందు వీడియోలు మీరు చూసే ఉంటారు, వడియాలు పెట్టాను కదా, తెలగపిండి వడియాలు, పచ్చళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా. ఎక్కువగా చల్లదనమే తింటారు ఇంట్లో అయితేనే, పెరుగన్నం చల్లదన్నం ఎక్కువగానే. ఇలా వారాల పూట మాత్రం కంపల్సరీగా టిఫిన్ అయితే ఉంటుంది ఇంట్లో. ఇంకా ఒకవైపు అయితే బొంబాయి చట్నీ తాలింపు వేస్తున్నాను, మరోవైపు అయితే ఇంక ఇడ్లీ కోసం అనేసి ఇడ్లీ పాత్ర పెట్టాను అనమాట.
ఇంకా రుబ్బులో కొంచెం ఉప్పు అలాగే నీళ్లు పోసి మొత్తంగా ఒకసారి కలిపేసి ఇడ్లీ అయితే పెట్టేసాను. ఒకవైపు చట్నీ, మరోవైపు ఇడ్లీ, రెండు వైపులు రెండు అయిపోతున్నాయి అన్నమాట. ఇంక ఈరోజు అయితే వేడివేడిగా బొంబాయి చట్నీ చేస్తున్నానండి. ముందు రోజు రాత్రి అయితే పప్పుల చట్నీ చేశాను. ఇంకా మళ్ళీ ఇంకా అదే ఎందుకనేసి ఇక్కడ బొంబాయి చట్నీ చేశాను అనమాట. ఇంకా తాలింపు అయితే వేసాను. ఒకవైపు అయితే ఇడ్లీ ఉడుకుతుంది. ఇలా ఎసరు మరిగిన తర్వాత ముందుగానే కలిపి పెట్టుకున్నానండి పిండి అయితేనే. తర్వాత ఇందులోకి ధనియాల జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసుకుంటే బొంబాయి చట్నీ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇంకెప్పుడు తాలింపు వేసినా నేనైతే ఈ పొళ్ళు అనేవి వేస్తాను. ఎసరు మరిగిన తర్వాత ఇంకా పిండి కలిపేసి అందులో వేస్తాను అనమాట ఎసట్లో. ఆదివారం వచ్చిందంటే కొంచెం పని ఎక్కువగానే ఉంటుందండి. ఇంకా చికెన్ తేవడం అది లేట్ అయిపోద్ది కదా. ఇంకా 10, 11, 12 అయ్యే వరకు ఇంట్లో అయితే వంట చేస్తూనే ఉంటాను నేను. అందులోకి టిఫిను, తర్వాత ఈ వంట, చాలా పని ఎక్కువైపోద్ది. ఇంక ఇక్కడైతే ఇడ్లీ ఉడికిపోయిందండి. ఇడ్లీ కూడా తీస్తున్నాను. అలాగే కొద్దిగా రుబ్బు ఉంది కదా, ఆ రుబ్బుతోని మా వారికి అయితే ఇక్కడ అట్లు వేసాను అనమాట, పిల్లలకి మా వారికి. ఇలాగా అట్టులాగా వేసేసి ఉప్పు, కారం, జీలకర్ర పొడి వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేనే. ఇంకా ఉప్పు, కారం, జీలకర్ర వేసాను అనమాట పైన. ఇలా రెండు వైపులు కాల్చుకొని ఇంక ప్లేట్లో వేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోద్దండి. ఒకే రకం రుబ్బుతో రెండు రకాల టిఫిన్ అనమాట ఇది. ఇంకా మా వారికి అయితే ముందు ఇచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా సొంటి పొడము. అంటే సొంటి పొడము ఎలా చేయాలో మన ఛానల్లో పెట్టానండి. ఒకవేళ మన ఈ పొడిని తయారు చేయాలనుకుంటే మాత్రం ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇలాగ ఒక రెండు ఇడ్లీకైనా సరే మా వారు సొంటి పొడి వేసుకుని తింటారండి. చాలా మంచిది హెల్త్ కూడా. ఇక్కడైతే తమ్ముడు బజార్ తీసుకొచ్చాడు కొత్తిమీర, తర్వాత టమాటాలు, చికెను, మటను తీసుకొచ్చాడు అనమాట. టమాటాల రేటు చాలా పెరిగిపోయిందండి. కేజీ 80 రూపాయలట, 100 కూడా అవుతుందట. చూసి వేసుకోండి టమాటాలు అయితేనే, చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. నేనైతే అంతే జాగ్రత్తగా వాడుతున్నానండి టమాటాలు అయితేనే. ఇంకా చికెను, మటను కూడా శుభ్రంగా కడిగేసి ఉంచాను. దాంట్లోకి ఉప్పు కారం కలిపేసి ఒక 10 నిమిషాల పాటు ఇంకా అలా వదిలేస్తానండి. వదిలేయడం వల్ల ఏంటంటే ముక్కలకు బాగా పడుతుందేమో, టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు తెచ్చినా ఇంక ఇలాగే చేస్తాను నేను. ఇలా మొత్తంగా ఒకసారి కలిపేసుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక వైపు అయితే మటన్కి, మరోవైపు అయితే చికెన్ వేపుడు చేద్దాం అనేసి చికెన్కి నూనె పోసించానండి. ఇంకా కుక్కర్లో అయితే మటన్ తాలింపు వేస్తున్నాను. కళాయిలో అయితే చికెన్ వేపుడు చేద్దాం అనేసి నూనె పోసి ఉంచాను కదా, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి కొద్దిగా పసుపు వేసి వేపుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకుని చికెన్ ఇందులో వేసేసి కొద్దిగా నీరంతా దగ్గర పడే వరకు వేయించుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇగురులా చేద్దాం అనుకున్నాను, ఇంక చెయ్యలేదనమాట. ఇలా వేపుడులా చేస్తున్నాను. ఇలా దగ్గర పడ్డ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ఉల్లిపాయలు టమాటా ముద్ద చేసి అది కొద్దిగా వేసుకోవాలి. తర్వాత ధనియాల జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, ఇవన్నీ ఇంట్లో తయారు చేసుకునేవానండి. అంటే పొళ్ళు ఇంకా అవైతే వేసాను అనమాట. బయట నుంచి అంటూ ఏం తెప్పించనండి, ఇంట్లోనే తయారు చేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా, గరం మసాలా పొళ్ళు, రసం పొళ్ళు, సాంబార్ పొడి అన్నీ కూడా ఇంట్లోనే తయారు చేస్తాను. ఒకవైపు అయితే చికెన్ వేగుతుంది, మరో పక్క అయితే మటను. చికెన్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడుగు పడుతుంది. అస్సలు నీళ్లు పోయకూడదండి. నీళ్లు పోయకుండానే ఇందులో వచ్చే నీరే చక్కగా ఉడికిపోద్ది అనమాట చికెన్ అనేది. ఇలా మొత్తంగా కలుపుతూ ఉండాలి. ఇంకా దగ్గర పడిపోయిన తర్వాత కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకోవాలన్నమాట. దించేసే ముందు ఇలాగా ఈ ఆకు వేసి ఒక్క 2 నిమిషాలు మంటను మీడియంలో పెట్టి మూత పెట్టేసి వదిలేయాలి. ఆ తర్వాత దించేసుకుంటే టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ వేపుడు అయితే రెడీ అయిపోద్ది. చాలా సింపుల్గా అయిపోద్దండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే వంట అయితే అయిపోయిందండి. చికెను మటన్ చేశాను. తర్వాత చారు పెట్టి రైస్ వండాను అనమాట. ఈరోజు అయితే ఇంకా బిర్యానీ అది చేయలేదండి, రైసే చేశాను. ఇంకా మా వారైతే బయటకు వెళ్ళారు, పిల్లలకి నాకైతే భోజనం అనేది వడ్డించుకుంటున్నాం అనమాట. ఇదండి సండే స్పెషల్ మా ఇంట్లో. మీ ఇంట్లో మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.